లైగర్, డబుల్ ఇస్మార్ట్ సినిమాల ఫలితాలు చూసిన తర్వాత అసలు పూరి జగన్నాథ్కు మళ్ళీ నెక్స్ట్ సినిమా ఒకటి వస్తుందని కూడా ఎవరూ అనుకోలేదు. ఒకప్పుడు సెన్సేషనల్ సినిమాలు తీసిన పూరి ఈ మధ్యకాలంలో మరీ దిగజారిపోయి కథలు రాస్తున్నారంటూ చాలా విమర్శలు వచ్చాయి. వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని తాజాగా ఒక అద్భుతమైన కథ సిద్ధం చేస్తున్నాడు ఈ దర్శకుడు. ఈ సినిమాతో తానేంటో అందరికీ చూపిస్తాను అంటున్నాడు. పైగా తెలుగు హీరోలను కాకుండా ఈసారి తమిళ హీరోతో సినిమా చేయబోతున్నాడు పూరి జగన్నాథ్. ఏకంగా విజయ్ సేతుపతిని తన కథతో ఒప్పించాడు పూరి. ఉప్పెన తర్వాత దాదాపు 30 మంది తెలుగు దర్శకులు కథలు పట్టుకుని వెళ్ళినా కూడా విజయ్ కనీసం తెలుగులో సినిమా చేయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. అలాంటి విజయ్ సేతుపతిని తన కథతో పూరి జగన్నాథ్ ఒప్పించాడంటే ఖచ్చితంగా ఏదో బలమైన కథ చెప్పి ఉంటాడని అభిమానులు బలంగా నమ్ముతున్నారు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది, కానీ ఈ సినిమాకు పూరి ఎలాంటి టైటిల్ పెడుతున్నాడో తెలుసా? మామూలుగానే తెలుగు ఇండస్ట్రీలో టైటిల్స్ విషయంలో చాలా క్రేజీగా ఆలోచిస్తూ ఉంటాడు పూరి. కెరియర్ మొదట్లోనే ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఇడియట్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, ఆ తర్వాత పోకిరి, దేశముదురు, లోఫర్, రోగ్ ఇలా అన్ని భాషల్లో ఉన్న తిట్లు తన సినిమా కోసం వాడేశాడు పూరి. ఇప్పుడు విజయ్ సేతుపతి సినిమా కోసం ఎవరు ఊహించని స్థాయిలో బెగ్గర్ అనే టైటిల్ పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా కథ ప్రయోగాత్మకంగా ఉంటుందని ప్రచారం జరుగుతోంది. తన స్టైల్కు భిన్నంగా పూర్తిగా ఒక కొత్త కథతో పూరి జగన్నాథ్ ఈ సినిమా చేయబోతున్నాడు. అందుకే టైటిల్ కూడా కొత్తగా ఉండాలని బెగ్గర్ అని పెట్టినట్టు తెలుస్తోంది. ఇప్పటికే చాంబర్లో ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ అయింది. త్వరలోనే అధికారికంగా బయటకు రానుంది. అయినా విజయ్ సేతుపతి లాంటి హీరోకి బెగ్గర్ అనే టైటిల్ పెట్టాలంటే దానికి చాలా గట్స్ కావాలి, కథలో ఎంత దమ్ముండాలి. ఇవన్నీ చేశాడంటే ఈసారి పూరి గట్టిగా కొడతాడని అర్థమవుతోంది. ఆయన డై హార్డ్ ఫ్యాన్స్ కూడా ఇదే కోరుకుంటున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే 10 ఏళ్ల క్రింద విజయ్ ఆంటోనీ బిచ్చగాడు అనే సినిమా చేశాడు. అది ఆయన కెరియర్ మొత్తాన్ని మార్చేసింది. ఇక బిచ్చగాడు అనే పదానికున్న ఇమేజ్ కూడా మారిపోయింది ఈ సినిమా తర్వాత. ఇప్పుడు విజయ్ సేతుపతి బెగ్గర్గా రాబోతున్నాడు. ఈసారి పూరి జగన్నాథ్ వంతు. ఈ సినిమాను సొంత బ్యానర్లో చార్మితో కలిసి నిర్మించబోతున్నాడు పూరి జగన్నాథ్. దీనికోసం విజయ్ సేతుపతికి దాదాపు 15 కోట్లకు పైగా రెమ్యూనరేషన్ ఇస్తున్నట్లు తెలుస్తోంది. పూరి కెరియర్ మునిగినా తేలినా ఈ సినిమాతోనే. మరి నిజంగా విజయ్ సినిమాతో పూరి ప్లాన్ వర్కౌట్ అవుతుందా? విజయ్ సేతుపతి సినిమా అంటే తెలుగుతో పాటు తమిళ మార్కెట్ కూడా చాలా బాగుంటుంది. ఏ మాత్రం సినిమా క్లిక్ అయినా పూరి నెక్స్ట్ తమిళంపై దండయాత్ర చేయొచ్చు. అంటే ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నమాట.